ప్రపంచ దేశాలలో వంట నూనెల కర్మాగారాలు ఆయిల్ పామ్ నూనె వాడకం బాగా నడుస్తుంది. చాలా దేశాల్లో ఆయిల్ పామ్ ద్వారా వంట నూనె, సబ్బులు, టూత్పేస్టు, షాంపూ, చాక్లెట్సు, ఇంకా ఎన్నో ఇతర రకాల వస్తువులను తయారు చేస్తుంటారు. వాడకందారులకు అందుబాటులోకి తెస్తున్న పలు కంపెనీలు. మలేషియా ఆయిల్ పామ్ ఇండస్ట్రీలో ప్రపంచంలో ప్రసిద్ధిగాంచింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆయిల్ పామ్ తోటలు పెంపకంతో తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చిన మలేషియా ప్రభుత్వం, ఆ దేశ ప్రతినిధుల బృందం తెలంగాణ ప్రభుత్వంతో ఆ దేశ మంత్రులు, తెలంగాణ మంత్రి మధ్య చర్చలు జరిగాయని తెలుస్తుంది. త్వరలో ఆయిల్ పామ్ తోటలు వృద్ధికి ఇరు దేశాల సమన్వయంతో పలు ప్రాజెక్టులు చేపట్టబోతున్నట్లుగా తెలు. నూతన సాంకేతిక విధానంతో మలేషియా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఆయిల్ పామ్ వ్యాపారాన్ని అభివృద్ధి చేసే దిశగా ఆలోచన మంచిదే అని అంటున్న ఆర్థిక రంగ నిపుణులు. పెట్టుబడులు, స్థానికులకు ఉద్యోగాలు, రైతులకు వ్యవసాయ రంగానికి ఊతం, వ్యాపారస్తులకు మనుగడ దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న సామాన్య ప్రజలు.